directorkumarpantham చెల్లెలి కాపురం, నా పేరు మీనాక్షి, guppedanthamanasu, Brahmamudi serials డైరెక్టర్గా తన సీరియల్స్తో ఎన్నో అవార్డ్స్ని కూడా అందుకున్నారు. అయితే guppedanthamanasuserial ప్రేక్షకుల్లో ఎంత క్రేజ్ని సంపాదించుకుందో మనమైతే ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. రిషి వసుధార క్యారెక్టర్స్ని అంత అద్భుతంగా తీర్చిదిద్దారు. గుప్పెడంత మనసు సీరియల్లో చాలా రోజులుగా రిషి క్యారెక్టర్ కనిపించకపోయినప్పటికీ తన డైరెక్షన్లో మంచి టీఆర్పీ రేటింగ్ని సంపాదించుకుంటూ ముందుకు సాగిస్తున్నారు. డైరెక్టర్ కుమార్ గారికి మ్యారేజ్ అయింది. తన భార్య పేరు kiranmai. kiranmai కూడా బుల్లితెర ప్రేక్షకులకి బాగా సుపరిచితమే. ప్రస్తుతం అయితే జీ తెలుగులో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్లో అయితే నటిస్తున్నారు. kiranmai అలానే కుమార్కి ఒక కూతురు ఉంది. తన పేరు మధుమిత. ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో వీళ్ళిద్దరికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియో అయితే వైరల్ అవుతుంది. guppedanthamanasuserial డైరెక్టర్ అయితే తన భార్య మోకాల్ని పట్టుకుంటూ మసాజ్ చేస్తున్న ఒక బ్యూటిఫుల్ వీడియో అయితే బయటకు వచ్చింది. లాంగ్ డ్రైవ్లో తన భార్య రెస్ట్ తీసుకుంటూ పడుకుంటే తన భర్త అయితే మోకాల్ని ఇలా పట్టుకోవడంతో ఎంత పెద్ద డైరెక్టర్ అయినా ఇలా తన భార్యకి సేవలు చేస్తున్నారు అంటూ guppedanthamanasuserial ఫ్యాన్స్ అందరూ అయితే కామెంట్స్ పెడుతున్నారు. రీసెంట్గా రామ్ చరణ్ కూడా ఉపాసన మోకాళ్ళు పట్టుకుంటూ మసాజ్ చేస్తున్న బ్యూటిఫుల్ వీడియో అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన సంగతి తెలిసిందే.